Mangalagiri Shri Ganga Bhramaramba సమేత మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా టీడీపీ సీనియర్ నేత భోగి కోటేశ్వరరావు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవం బుధవారం సాయంత్రం అట్టహాసంగా జరిగింది. ప్రమాణ స్వీకార మహోత్సవానికి కూటమి నేతలు, పాలకవర్గ బంధుమిత్రులు, సన్నిహితులు, వివిధ సంఘాలు, సంస్థల ప్రతినిధులు ఇచ్చేయటంతో శివాలయం ప్రాంగణం కోలాహలంగా మారింది. తొలుత శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వార్లను చైర్మన్ గా నియమితులైన భోగి కోటేశ్వరరావు, డైరెక్టర్లు జంజనం వెంకట సుబ్బారావు, సుఖమంచి గిరిబాబు, బాపనపల్లి వాసు, ఆకునూరు కరుణ, ఉడతా లావణ్య, చిలకా బసవమ్మ, ఇసుకపల్లి వెంకట లలిత, తిరుమలశెట్టి మురళీకృష్ణ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివాలయం ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ, అర్చక పర్యవేక్షకులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం శివాలయం కార్యనిర్వహణాధికారి జేవి నారాయణ చైర్మన్, డైరెక్టర్లచే ప్రమాణ స్వీకారం చేయించారు. వీరితో పాటు ఎక్స్ అఫిషియో మెంబర్గా శివాలయం ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ శర్మ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఆగు ఆగు ఆగు.
చూపెట్టలేదు ఒకటి సీన్ గారు.
మాట్లాడు.
శివయ్య గారి పర్మిషన్.
బాబు, నువ్వు రామ్మా.
గురుగారు, మీరు రండి.
దేవి సహస్రమూలాశనాంకురా సర్వము మనం గుర్తు తీసుకున్నా సర్వం పాపం దూర్వాదుష్ప్రణాశిని. ఓం రాజాదిరాజాయ ప్రసజ్ఞ సాహినే నమో వై శివరాజ విద్మహే రాజభక్త్యో కామేశ్వరో వై.
పెట్టేవాడు పొడిగే.
పూర్తిగా రోడ్డు సరిపోయింది. దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలి
సమర్పయామి.
చక్రం ధారయామి చామరం
ధారయామి, చామరం శ్రావయామి అశ్వాన.
దేవాలయ ధర్మాలయ
దాదాపు 3-4 వేలు బయటకు వస్తున్నాయి. ఇంకా రావట్లేదు బయటికి. అన్నీ నీకు తెలుసు. నాకు తెలియదు. జగన్ పేపర్కి జంజమేయాల అందరినీ క్లియర్ చేసేస్తే సార్ ధర్మకర్తల వరకు
దేవుడి సేవకి ఉద్యోగులు ఉండక్కర్లా.
బయట ధర్మకర్తలు ఇక్కడ నుంచి అందరూ
ఈ కార్యక్రమానికి టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు ముమ్మడి వెంకట సత్యనారాయణ, రాష్ట్ర పద్మశాలి సంక్షేమ అభివృద్ధి సంస్థ చైర్మన్ నందం అబద్దయ్య, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, రాష్ట్ర civil supplies director Thota Parthasarathy, Padmashali corporation director Kandula Nagarjuna, Mangalagiri AMC chairman Javadi Kiran Chand, CPI నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, టీడీపీ మంగళగిరి తాడేపల్లి పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు, వల్లభనేని వెంకట్రావు, మున్సిపల్ మాజీ చైర్మన్ కాండ్రు శ్రీనివాసరావు, మాజీ వైస్ చైర్మన్ సంకా బాలాజీ గుప్తా, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు, తెలుగు మహిళ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వింజమూరి ఆశాబాల, రెంటపాల రాజేష్, దానబోయిన సుందర్రావు యాదవ్, గాదే పిచ్చిరెడ్డి, ఓట్ల శ్రీమన్నారాయణ, మహమ్మద్ ఇబ్రహీం, వాకా మాధవరావు గౌడ్, జొన్నాదుల బాలకృష్ణ, పడవల మహేష్, భోగి వినోద్, వల్లభనేని భార్గవ్, భట్టు చిదానంద శాస్త్రి, జంజనం శ్రీనివాసరావు, జొన్నాదుల వరప్రసాదరావు మణి, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు తొలిమిల్లి రామకృష్ణ, శివాలయం మాజీ చైర్మన్ మునగపాటి వెంకటేశ్వరరావు, అంకం శ్రీనివాసరావు, వాకా మంగారావు, బిట్రా దుర్గారావు, గోసాల రాఘవ, అన్నం నాగబాబు, జొన్నాదుల వెంకట రామాంజనేయులు, నక్క రాజశేఖర్, కొత్తపల్లి శ్రీనివాసరావు, తాళ్ల శ్రీనివాసరావు, గుంటి నాగరాజు, వంగర హనుమాన్, వంగర పెద్ద లక్ష్మయ్య, కట్టిపోగు ఉదయభాస్కర్ తదితర నాయకులు, భోగి యువసేన, సారమేకల కిరణ్ మున్నా, సారమేకల విజయ్ బాబీ, బుర్రి సతీష్ యాదవ్, భోగి సాయికృష్ణ, సారమేకల నరేష్, బంధుమిత్రులు, సన్నిహితులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి కలగాలని, కర్తవ్య నిర్వహణ బాధ్యత అన్ని విధాల సమతా సామరస్యంతో మెలగాలని, సనాతన ధర్మానికి అందరూ నిలబడాలని కోరుకుంటూ ఈ యొక్క మంగళ శాసనాలతో ఆశీర్వచనం చేస్తున్నాము. ఓం యోయిదాం బ్రహ్మణో వేదాముతేనాముతాంబురీం తస్మై బ్రహ్మయ బ్రహ్మాచాయ ప్రజాంతరః బ్రాహ్మణానుధేయముద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవ ఇదం దేవతా విరుద్ధరతి యావదైవే దేవతాస్తాः సర్వా వేద బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భో దివే దివే నమస్కుర్యాత్ అశ్రీకీర్తనే దేతాయేక దేవతా ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. మహద్భో నమః. స్వస్తి మంత్ర స్వస్తి మంత్రార్థా సత్యా సర్వా సుందరి భవంతో మహంతో గృహంతో వేదోక్తం సరసర దత్తబాల సౌభాగ్యారోగ్య పరితవాయు భూయాదితి భవంతో మహంతో గృహంతో. శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి దివిస్తువాలయ మధ్యే ధర్మరాజ ప్రతిష్ఠితః సకల ధర్మకర్త పాలక వర్గ మండలి శుశ్రూషాధికార శక్తి ద్వారా ధనకనక వస్తు వాహన పేరు కాంచన పుత్ర పౌత్ర మిత్ర గాత్ర దాతృత్వ దైవత్వ గురుత్వ ధీరత్వ వీరత్వ శౌరత్వ స్థిరత్వ కవిత్వ పటుత్వ దృఢత్వ నేతృత్వ జ్ఞానతత్వ పరిపక్వత సమానత్వ సర్వమిత్రత్వ ఏకత్వాది సకల కార్య సిద్ధి ద్వారా దేవకార్య సమస్త దేవతా శుశ్రూషాధికార సర్వ కులమత అభిమత సమత సామరస్య సద్భావన సనాతన ధర్మ పరిరక్షణాధికార సిద్ధిరస్తుని భవంతో మహంతో గృహంతో. సువర్ణరజత వజ్ర వైడూర్య గోమేధిక పుష్యరాగ మరకత మాణిక్యాది అలంకార కుంచిత గజకేసర యోగ రాజసింహాసన అధిరోహణ అగ్రస్థాన సన్మాన పీఠాధికార దివితారల చంద్ర సూర్య చంద్ర కాంతి కిరణాల రసయ శిఖాముల కరతాళ మేళతాళాల మంగళతోరణాల సంకీర్తన చరణాల సరిగమల స్వరాల కవితా రచనల వచనల పదాల మధురిమల గీతాల సరిమువ్వల సువ్వల గుడిగంటల సుశబ్దాల సరయేరు ప్రవాహాల జీవనది జలాల గంగా తరంగాల సాగర కెరటాల అంద చందాల సుగంధ చందనాది లతాకుసుమాల మనోల్లాస పరిమళాల చిరునవ్వుల పులకింతల ఆనంద మురిపాల అంబరాల సంబరాల జన నీరాజనాల ఆత్మీయ అభినందన ఆధార గోపాల అశేష విత్తం మహాజనాలం అధిగత భారత సమస్త భక్త జనకోటి ఆకర్షిత దైవత్వ శుశ్రూషాధికార సిద్ధిరస్తుడే భవంతో మహంతో గృహంతో.
తథాస్తు.
ప్రేమానురాగ వర్ధిత మధురానుభవ సంకీర్ణ మహోన్నత మానవత ఆర్థిక సుందర పరిపూర్ణత నిబద్ధత గురు విశ్వాస దైవ విశ్వాస పరిపూర్ణత సకల అద్భుత ధన్యత మాన్యత పునీత సునీత సకల వినుత పవిత్రత ప్రశాంతత జగమంత జీవితాంత పులకింత సంతోషకరణార్థం చిత్తశుద్ధి శ్రమ జీవన పారితోషిక సంపాదించ సుఖ భోగ భాగ్య అపార సంపద అత్యున్నత కీర్తి ప్రతిష్ట శిఖరాగ్ర ఉన్నత ఉచ్చస్థాన పదవీ ప్రయోజనాత్మక సాత్విక సమస్త భక్తజన అత్యంత సిద్ధిరస్తు భవంతో.
అయ్యా చప్పట్లు. తథాస్తు అగ్నిర్వస్సుజిర్భవ ఆదిత్యాయవతేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ. ఈవో గారు
తదుపరి శివాలయం ప్రాంగణంలో ప్రత్యేకంగా నిర్మించిన వేదికపై నూతన చైర్మన్ భోగి కోటేశ్వరరావు, డైరెక్టర్లను శివాలయం ఈవో జేవి నారాయణ పూలదండలు, శాలువాలతో సత్కరించారు. తదుపరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి చైర్మన్ భోగి కోటేశ్వరరావు, డైరెక్టర్లను మర్యాదపూర్వకంగా సత్కరించారు.
జానకిదేవి గారు పైకి రావాలి. లేడీస్కి.
అది ఆరుగురు ఏ మొట్టమొదటిసారి ఇప్పుడు ఆరుగురు చేస్తున్న ఈ వాళ్ళందరికీ కూడా ప్రతి కుటుంబం అమ్మ భార్య చేస్తున్న తల్లిదండ్రులు దేవుడు ఆంధ్ర రాష్ట్రంలో రెండు దేవాలయాలకి ఎవరైనా పంతులు మల్లేశ్వర స్వామి. ఇది ఖచ్చితంగా తిరుపతి ఇక్కడికే వచ్చి తీసుకున్నాడు. తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో తర్వాత కావాలనుకుంటే ఈ మల్లేశ్వర స్వామి దగ్గరికి వచ్చారు. 26 మల్లేశ్వర స్వామి 26 జిల్లాలలో ఖచ్చితంగా దాని ఫలం కూడా ఫలితం ఫలవుతుంది. పవర్ ఇప్పుడు దేవాలయంలో ఉంటుంది. దేవాలయంలో కాలు పెట్టి నీరు పెట్టిన వాడు
కరతాళ ధ్వనులు.
అమ్మా అభిమాన సోదర సోదరీమణులందరూ కూడా 5 నిమిషాలు ఉంది. ఇక్కడ ప్రమాణ స్వీకారంతో వీళ్ళు ఆకులు తీశారు, మళ్ళీ ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ కార్యక్రమం 5 నిమిషాలు.
ఓం నమ శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆలయ ధర్మకర్తల చైర్మన్ ప్రమాణ స్వీకారం జరిగినది. ఇన్స్పెక్టర్ గారు, ఆలయ కార్యనిర్వహణాధికారి గారు అయినటువంటి జేవి నారాయణ గారి యొక్క సమక్షంలో జరిగినది.
శ్రీ మంగళగిరి నియోజకవర్గంలో శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో జరిగినటువంటి ఈ మహత్తరమైనటువంటి ప్రమాణ స్వీకారానికి ఎంతో మంది ముఖ్యమైన అతిథులు వచ్చారు. ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా భోగి కోటేశ్వరరావు గారిని మేము అందరం ఎన్నుకోవడం జరిగింది. ఈ ఉన్నటువంటి ఈ ధర్మకర్తలందరూ కూడా భోగి కోటేశ్వరరావు గారు, సుఖమించి గిరి గారు, తిరుమల శెట్టి మురళీకృష్ణ గారు, ఇసుగుపల్లి వెంకట లలిత గారు, ఉడతా లావణ్య గారు, వెంకట సుబ్బారావు గారు, చిలకా బసవమ్మ గారు, బాపనపల్లి వాసు గారు, ఆకునూరు కరుణా గారు, అర్చకులు మహేష్ కుమార్ తిరమ పాల్గొన్నారు. ఓం నమః శివాయ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో చారిత్రాత్మకమైన ఒక మన సూత్రం, బ్రహ్మసూత్రం ఉన్న శివాలయం అండి ఇది. ఈ శివాలయానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా మన భోగి కోటేశ్వరరావు గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా సభ్యులందరినీ కూడా 7గురిని నియమించడం జరిగింది. ముఖ్యంగా ఈ శివాలయం ప్రతిష్టాత మనందరికీ తెలుసు, ధర్మరాజు ప్రతిష్ఠించిందని చెప్పేసి అనేది మనకు అందరికి తెలుసు. కాబట్టి ఇవి శివాలయంలో జరిగేటి ప్రతి కార్యక్రమము, ప్రతి సందర్భం కూడా చాలా వినూత్నంగా, చాలా ఆశీర్వచనాలుగా మన మంగళగిరి ప్రజలకే కాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉంటాయని చెప్పేసి అని మా మంగళగిరి ప్రజలు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అదే దానికి ధర్మకర్తలుగా నియమించడం, దానికి సంబంధించిన విధి విధానాలుగా వాళ్ళందరూ కూడా చక్కగా పనిచేస్తారని సేవా దృక్పథంలో ఉన్న వాళ్ళనే ఇలాంటి ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా నియమించడం కూడా ఒక ప్రత్యేకతగా మేము పేర్కొనుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ అందరూ కూడా సేవతో చేసిన వాళ్ళే కాబట్టి వీళ్ళందరికీ సేవా కార్యక్రమాలు వచ్చినాయి అనేది మేము సంతోషపడుతున్నాం. ఇదంతా కూడా మన లోకేష్ గారికే మనం అంతా కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సింది.
ఓం నమ శివాయ. ఈరోజు మన శాసనసభ్యులు మంత్రివర్యులు, IT మంత్రివర్యులు నారా లోకేష్ గారు గంగా భ్రమరాంబ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానానికి నన్ను నిమిత్తం చేసినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. మా కూటమి సభ్యులందరూ కలిసి మేము దేవస్థానం మంచి అభివృద్ధి చేద్దామని కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ.
తదుపరి ఈ వేడుకకు విచ్చేసిన వారు చైర్మన్ డైరెక్టర్లను సత్కరించి తమ అభిమానాన్ని చాటేందుకు ఒక్కసారిగా వేదికపైకి రావడంతో కోలాహల వాతావరణం నెలకొంది.
అది చూడండి, అది ఇప్పుడు కరెక్ట్. ఇద్దరు పట్టుకోండి, ఏమండి ఇద్దరు పట్టుకోండి. అది చూడండి, వెరీ గుడ్. ఆగండి బాబు, ఉండండి ఒక నిమిషం.
ముందు మీ విషయమే మాకు కావాల్సింది. Thank you sir.
Voice ఉన్నాయా?
ముందు మీ విషయమే మాకు కావాల్సింది. Thank you sir.
ఈ కార్యక్రమానికి చేసిన అతిథుల మహారాజులందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కార్యక్రమం అనంతరం మన శివాలయ గ్రౌండ్లో దక్షిణ మార్గంలో అందరికీ భోజనం ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమాన్ని అలాగే భక్తుల సాధికార సమితి సభ్యులు గోదావరి బాలకృష్ణ గారిని స్వాగతం సుస్వాగతం వేదిక కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమం
ఎత్తుకుంటారా? ఆడ ఎత్తుకుంటా.
అందరికీ నమస్కారం అండి. శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ప్రమాణం చేశారు. మీ అందరికీ ఆత్మీయులు శ్రీ భోగ గారు మన శివాలయం పక్కన ఖాళీగా ఉన్న గ్రౌండ్లో భోజనాలు దొరుకుతాయండి. దయచేసి ప్రతి ఒక్కరు భోజనం చేసి మనం చేస్తున్నాం.